NDA కూటమి ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరినొకళ్ళు సయోధ్యగా ఒకరికొకరు సహకరించుకుంటూ గతంలో చేసినటువంటి తప్పిదాలు చేయకుండా ఏదైతే కలిసికట్టుగా సాగుతూ ఇప్పుడు ఈ కూటమిని విచ్ఛిన్నం చేయటానికి ఆల్రెడీ 4వ తారీఖు సాయంత్రం నుంచి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కోనా మేధావులు, తెలంగాణలో కూర్చునే మేధావులు వీళ్ళందరూ రెడీ అయిపోయారు. అయిపోయి ఏదో రకంగా విచ్ఛిన్నం, అదిగో పెళ్ళైన మరుసటి రోజు విడాకులు తీసుకుంటారని ఒక ఛానల్లో డిబేట్ పెడతారు. మీరు ఎప్పటి వరకు ఉంటారు, కలిసి ఉంటారు, విడిపోతారని అడుగుతున్నారు. సో ఇలాగా కుంపట్లు రాసేసే బ్యాచ్ ఆల్రెడీ తయారైపోయారు.
అవును
సో వీళ్ళ యొక్క ట్రాప్ లో మేము పడకుండా మా ముందు ఉన్న ఎజెండా ఈ యొక్క కూటమి కలకాలం పాటు కలిసి ఉండాలి, గతంలో చేసిన మిస్టేక్స్ చేయకుండా. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు కోరుకుంటుంది కూడా అదే. పైన కేంద్రంలో మోడీ గారు ఉన్నారు, కింద చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రాష్ట్రంలో ఉన్నారు. ఒక టీమ్ గా ఎలక్షన్ ముందే మేము ఒక కూటమిగా ఏర్పడాలి, ఎలక్షన్ తర్వాత కూడా కాదు, ఎలక్షన్ ముందే టీమ్ గా ఏర్పడి క్యాంపెయిన్ కూడా కలిసి చేసాం. సో ఇప్పుడు ఎజెండాలో మా ఎజెండాలో అభివృద్ధి, మేము ఎవరి ట్రాప్ లో పడం, ఎవరి యొక్క హనీ ట్రాప్ లోనూ పడే పరిస్థితే లేదు.
అవును
మా యొక్క ఎజెండా 5 సంవత్సరాలు దీర్ఘకాలికంగా చేయవలసింది ఏంటి, స్వల్పకాలికంగా చేసేది ఏంటి. ఇప్పుడు అమరావతి లాంటి 5 ఏళ్ళు కూడా సరిపోదండి, ఇంకా ఎక్కువ టైం పడుతుంది. సో 5 ఏళ్ళ లోపు మనం ఏం చేయొచ్చు, 2 ఏళ్ళ లోపు మనం ఏం చేసి చూపించవచ్చు, లేకపోతే పోలవరం ఏ రకంగా చేయాలి, 2 ఏళ్ళ లోపు కంప్లీట్ చేయాలి, ఒక లక్ష్యం పెట్టుకోవాలి, అది ఏ రకంగా చేయాలి అని ఈ రోజు ప్రణాళిక నిర్మించుకోవాలి.
అవును రైట్.
అలాగే పోర్ట్ ఆధారిత పరిశ్రమలు రావాలి. ఈ రోజు అప్పుల సంఖ్య తెలవట్లేదు, అప్పులు ఎన్ని లక్షల కోట్లు రేపు మాపు రిలీజ్ చేస్తారు, అది ఎన్ని లక్షల కోట్లు అప్పులు తగ్గాలి, ఆదాయం పెరగాలి.
అవును
ఇప్పుడు పంచాలి పంచాలి అంటే సంపద పెంచాలి, లేకపోతే ఏమైతే పంచి చెరుగుతుందండి.
అవును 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 అవును.
ఇప్పుడు
చంద్రబాబు గారి నినాదం కూడా అదే, సంపదను సృష్టించతామేమని. అవును
సంక్షేమం వల్లే ప్రభుత్వాలు ప్రజలు మళ్ళీ ఎన్నుకోరు. సంక్షేమం కొత్త కాదు, ఎన్టీఆర్ గారు సంక్షేమం పెట్టారు 83లో, ఆ తర్వాత 89లో ఏమైంది మనం చూసాం.
అవును
అలాగే అన్ని సంక్షేమ పథకాలు అన్ని రాష్ట్రాలు ఇస్తారు. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం 1 సంవత్సరం క్రితం సంక్షేమాలు ఫ్రీ బస్సులు అన్ని పెట్టి ఫ్రీ కరెంట్ అని చెప్పి వచ్చారు అధికారంలో. ఈరోజు సంవత్సరం తిరగకుండానే పార్లమెంట్ స్థానాల్లో వాళ్ళ పరిస్థితి ఏమైంది లేదు. తెలంగాణ కూడా ఏమైంది, 6 నెలలే అయింది ఎన్నికలు అయ్యి, మరి ఎన్ని ఎంపీ స్థానాలు వచ్చే వాళ్ళకి సగం కూడా రాలేదు కదా. సో సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా కావాలి, ప్రజలు కోరుకుంటుంది అది.
అవును అవును
సంక్షేమంతో అభివృద్ధి బ్యాలెన్స్ చేసుకోవాలి. అభివృద్ధి ఏ రకంగా కావాలి, సంపద రావాలంటే ఈ రోజు ఇలా అనుకుంటే రేపు సాయంత్రం కల్లా డబ్బులు వచ్చేవి కదా.
అవునవును
దానికి దీర్ఘకాలిక ప్రాజెక్ట్స్, పెద్ద హ్యూజ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయనుకోండి, అది 2 ఏళ్ళు పడు.
అవును
ఉదాహరణకి పోర్ట్ ఆధారిత అభివృద్ధి అండి. రాష్ట్రంలో 4-5 పోర్టుల నిర్మాణం వివిధ దశల్లో ఉంది.
అవును అవును
దాన్ని పూర్తి చేసుకొని దాని నేషనల్ హైవేలు, రైలు కనెక్టివిటీ పెంచుకుంటే దాని రవాణా ఎంత పెరిగితే దాని ఆదాయం వస్తుంది. అది కంప్లీట్ అవ్వాలంటే కనీసం 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుంది.
అవును
అది జాగ్రత్తగా ప్రణాళికాబద్ధంగా ఫోకస్డ్ గా పనిచేసుకుంటే 4 ఏళ్ళు 5 ఏళ్ళు డబ్బులు వస్తాయి. అలాగే పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఉంది కాకినాడలో, 50,000 ఉద్యోగాలు వస్తాయి.
అవును అవును అవును
ఒక్క ఓకే అంటే ఏంటో సమస్య ఏంటంటే 2017-18లో పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కి హెచ్పిసిఎల్, గైలు, సెయిల్ కాదు, హెచ్పిసిఎల్, గెయిల్ ఈ రెండు కలిపి 50,000 కోట్లు పెట్టుబడి పెడతారు ఇక్కడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్.
ఉమ్. అవును
కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం 500 కోట్లు చొప్పున 10 ఏళ్ల పాటు 5,000 కోట్లు ఇవ్వాలి.
అవును
500 500 కోట్లు చొప్పున ప్రతి సంవత్సరం ఇవ్వాలి.
అవును అవును
బైబుల్కి గ్యాప్ ఫండింగ్ అంటారు. 2017-18 నుంచి ఈ క్షణం వరకు అది పెండింగ్ లోనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎస్ అనలేదు, నో అనలేదు, పెండింగ్ కూర్చున్నారు.
అవును
అటువంటి క్లియర్ చేసుకోవాలి.
అవును
అలాగే మనకి బల్క్ డ్రగ్ పార్క్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ నక్కపల్లిలోనే శాంక్షన్ చేసి ఆల్రెడీ 500 కోట్లు ఇచ్చింది.
అవును అవును
దాని ఇప్పుడు వరకు టేక్ ఆఫ్ చేసుకోలేదు, ఇది టేక్ ఆఫ్ చేసుకోవాలి. ఇటువంటి సమస్యలు దీర్ఘకాలిక ప్రాజెక్ట్స్ అయినా ఉన్నాయి. అలాగే షార్ట్ టర్మ్ ఎంఎస్ఎంఈలు అభివృద్ధి చేసుకుంటాం, IT పరిశ్రమలు తీసుకురావటం, ఇలాగా హెవీ ప్రాజెక్ట్స్, మీడియం ప్రాజెక్ట్స్ ఎన్ని ప్లాన్ చేసుకుని ప్రణాళికాబద్ధంగా వెళ్తే 5 ఏళ్ళు కొంత ఇంప్రూవ్మెంట్ చూపించాలండి.
అవును
5 ఏళ్ళు కూడా సరిపోకపోవచ్చు, ఎందుకంటే Rome cannot be build overnight.
అవును, మంచి సూచనలు ఇచ్చారు.
5 ఏళ్ళలో మొత్తం మార్చేస్తాం, ఆకాశ హర్వీలు చేస్తాం, అది తప్పే.
అవును
కొన్ని చేయగలం, కొన్ని చేయలేం.
అవును
చేయలేని నిజాయితీగా ప్రజల ముందు పెట్టి మాకు ఇంకో అవకాశం ఉందని ప్రత్యేకంగా హ్యాట్రిక్ అవకాశం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి ఇస్తారు.
అవును
అంతేగాని మనం ఫెయిల్ అయ్యామని చెప్పేసి ఎవరో మీద ఉద్దేశం ఏదో చేసి అలా చేసాం అనుకోండి, ప్రజలు కూడా చిత్కరిస్తారు. మనం నిజాయితీగా ఉండాలి, అవినీతి రహితంగా ఉండాలి, పద్ధతిగా పనిచేయాలి, ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి, తప్పనిసరిగా అవకాశాలు ఇస్తారు.
అవును కొత్త ప్రభుత్వానికి చాలా మంచి సూచనలు ఇచ్చారు.
అదండి రహీం గారు.
మీ మంచి సూచనల ప్రకారం వాస్తవం చాలా ఉన్నాయి, పెండింగ్స్ ఉన్నాయి. అవన్నీ ఉంటే స్టేట్ చాలా ఫాస్ట్గా డెవలప్ అయ్యింది.